దేవునికి మహిమ కలుగునుగాక. వేల మంది చుట్టూ ఉంటారు, కానీ నాయకుడు ఎప్పటికీ ఒంటరివాడే. తనను ప్రేమించే వేల మంది ప్రజలు తన చుట్టూ ఉన్న క్రీస్తు నిమిత్తము తనను తాను ఒంటరివాణ్ణి చేసుకున్నవాడే నిజమైన నాయకుడు. తనను నమ్మి వెంబడిస్తున్న తన వారిని సరైన బోధనా క్రమానికి అలవరిచి క్రీస్తు అనే ఇరుకు మార్గములో ముందుగా తాను నడుస్తూ నేర్చుకున్న అనుభవాలు అనే మాదిరితో తన చేతికి అప్పగించిన వాటిని ముందుండి నడిపించి వెనక నుండి సరిచేసిన వాడే నిజమైన నాయకుడు. అంతా తానై నడిపించాలని అనే ఆలోచన ఎప్పుడూ నాయకుడికి ఉండదు. నాయకుడు నాయకుల్లోని ఎంత స్వార్థమున్నా తాను వెనుకకు మళ్ళీ బలహీనులను ముందుకు తెచ్చి నాయకులుగా ప్రోత్సహించిన వాడే ఉత్తమమైన నాయకత్వ లక్షణం. ఖండించుటకును, బుద్ధి చెప్పుటకును, హెచ్చరించుటకును, గద్దించుటకును, తప్పును సరిచేయుటకును, నీతియందు శిక్ష వేయుటకును నాయకులు క్రీస్తు వలె మొహమాటం లేనివారిగా ఉండాలి. నాకు ప్రత్యక్ష గుడారాన్ని గురించి తెలుసు, గంగాళాన్ని గురించి తెలుసు, సముఖపు రొట్టెల గురించి తెలుసు, దీపపు వృక్షము గురించి తెలుసు, బలిపీఠము గురించి తెలుసు, మందహాసమును గురించి తెలుసు. కానీ అవేవి నాలో పరిపూర్ణత క్రీస్తులోని దైవత్వాన్ని రూపించలేకపోయాయి. క్రీస్తుతో లేని నా భక్తి వ్యర్థమే. నాయకులుని నాయకులు చూపు తనను వెంబడిస్తున్న మంచి గొప్ప సంఖ్య మీద కాదు, కానీ తనలోని క్రీస్తు భారములను మోయగలిగిన వారి కోసమే వెతుకుతుంది. ఇరుకు మార్గంలో నడిచిన అనుభవం గలవారు మాత్రమే మరికొంతమందికి ఆ ఇరుకు మార్గమును పరిచయం చేయగలరు. ఆ ఇరుకు మార్గములో నడిచిన వారు కొందరే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.